GVR and S College of Engineering and Technology, Budampadu. 2007 సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన GVR and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number 1 teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన GVR and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. BTech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, VLSI and embedded systems, power systems, CAD or CAM and MBA. GVR and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని GVR and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి. GVR and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా ఎగువ నుంచి నీరు రావడంతో ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో కొన్ని ప్రాంతాల్లో బుధవారం రాత్రి వరద నీరు వచ్చి చేరడంతో ఈ ప్రాంతాలన్నీ గురువారం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు వైసీపీ నాయకులు పర్యటించి అక్కడ ప్రజల ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యం వల్ల చెరువుకు గడ్డి లేకపోవడంతో ఇళ్ల మధ్య వరద నీరు వచ్చి చేరుతుందని, విలువైన వస్తువులు, నిత్యావసర సరుకులు నీట మునిగాయని, గత సంవత్సరం కూడా ఇదే పరిస్థితి నెలకొన్న అప్పుడు వరద బాధితులకు నష్టపరిహారం అందించలేదని, ఇప్పుడైనా అధికారులు చొరవ తీసుకుని నీటి మునిగిన ఇళ్లు పరిశీలించి తగిన నష్టపరిహారం అందించే విధంగా అధికారులు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
గత సంవత్సరం కూడా ఇచ్చే జరిగిందండి. ఈ సంవత్సరం కూడా అలానే వరద వస్తుందండి అని చెప్తే మీరు గడ్డి కొట్టకపోయినా కొట్టామండి, నీళ్లు వెళ్తున్నాయి, చెరువులో అత్యధికంగా ఏం లేవు, 50% వాటర్ కూడా చెరువులో లేవు అని చెప్పి అబద్ధాలు చెప్పి మీరు ఇవాళ ఈ 400-500 ఏళ్లకి నష్టం జరగడానికి కారణం అధికారులు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా హెచ్చరిస్తూ ఈ జరిగిన నష్టపరిహారాన్ని మరి మునేరు అధికారులు నష్టపరిహారం కడతారా, రెవెన్యూ వాళ్ళు కడతారా, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కడుతుందా, మరి సీరియస్ గా తీసుకొని ఈ జరిగిన నష్టపరిహారాన్ని ప్రజానీకానికి అందించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. గత సంవత్సరం కొట్టారు మీరు నష్టపరిహారం, కనీసం ఈ సంవత్సరం అయినా ఆ నష్టపరిహారం ఇచ్చి ప్రజలను ఆదుకోవాలని చెప్పి, వరద బాధితులను ఆదుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా డిమాండ్ చేస్తా ఉంది. ఇది అధికార నిర్లక్ష్యం. అధికార నిర్లక్ష్యం వల్లే ఇవాళ వేపలాగుల నుంచి నీళ్లు ఇళ్లలోకి వెళ్ళి అని చెప్పి మేము ఘంటాపథంగా ఖచ్చితంగా ఆధారాలతో సహా చెప్తా ఉన్నాం.
కృష్ణా జిల్లా నందివాడ మండలం పుట్టగుంట వంతెన బుడమేరులో వరద ఉధృతి అధికారులతో కలిసి ఎమ్మెల్యే రాము పరిశీలించారు. ఎగువ నుండి వస్తున్న వరద ఇన్ఫ్లో ఎప్పటికప్పుడు వివరాలను తెలియజేయాలని అధికారులకు సూచించారు. ఉధృతికి కోతకు గురైన 216 NH PNM రహదారిని పరిశీలించి DE NH సత్యనారాయణతో ఫోన్లో మాట్లాడి రహదారికి సత్వర మరమ్మతులు చేపట్టాలంటూ సూచించారు. ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఆదేశాలతో ముందస్తు చర్యల వలన ఎలాంటి అవాంతరాలు లేకుండా వరద నీరు ముందుకు సాగిపోతుందని, రైతులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, రహదారి మరమ్మతులకు మెటీరియల్ వస్తుందని, సత్వరమైన పనులు కూడా జరుగుతాయన్నారు.
నమస్కారం.
సార్ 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 చెప్పండి సార్. నమస్తే
మరి మీరు ఒక హెల్ప్ చేయాలి మాకు. ఒకసారి వచ్చి మీ 216H ఎప్పుడు అప్రూవ్ అవుతుంది కొత్తది, కరెక్టే బాగానే ఉంది.
సార్. సార్
కానీ ఈ లోపు మాకు అసలు ఈ బుడమేరు బిగ్ ప్రాబ్లం అండి ఇక్కడ.
అవును సార్, అవును అవునండి. అది
దాన్ని ఏం చేయాలనేది
సార్
మీరు దానికి ఏం చేసుకోవాలనేది చూడాలి కదా.
దానికి ఇప్పుడు చిన్న చిన్న హ్యాండ్ రైల్స్ అయ్యి రిపేర్ చేయాలి సార్.
హ్యాండ్ రైల్సే కాదండి, మొత్తం అసలు పడిపోతుంది. మీరు రోడ్డు కూడా చూసారంటే మీకు ఇప్పుడు
చూసాను రాత్రి, నేను రాత్రి అటే చూసాను సార్. రాత్రి 6:37కి అటే వెళ్ళాను నేను.
రోడ్డు మొత్తం కోసేసి చూశారు కదా ఇక్కడ.
చూసానండి రాత్రి అప్పుడు మళ్ళీ వెక్పల్స్ అది వేయించాం మేము రాత్రి.
లేదండి, ఇంక పైన కూడా పడిపోయింది ఇటు పక్క అంతా పరిస్థితి ఉండేది.
సార్. ఇప్పుడు
ఈసారి ఇంత పెద్ద వర్షం పడ్డా కానీ మొత్తం మీద ఈ బుడమేరు మొత్తం తూడు ఇవన్నీ తీపిచ్చేస్తాం వల్ల ఎంత ఫ్రీగా రన్ అవుతుందంటే చక్కగా స్పీడ్గా వెళ్ళిపోతుంది, వాటర్ అంతా దిగిపోతుంది. ప్రస్తుతానికైతే ఎవరికీ ఏమి ఇబ్బంది లేదు, రైతులు కూడా ధైర్యంగానే ఉన్నారు. ఎందుకంటే ఈ స్పీడ్ చూస్తే చాలు మాకు ఇలా వాటర్ నడిచి కొన్ని సంవత్సరాలు అయిపోయిందండి ఇది అనేది గట్టిగా ప్రతి ఒక్కరికి ఉంది. సో ఇంత చక్కగా చేసుకొచ్చినందుకు మనకి రైతులు కూడా మమ్మల్ని అభినందించడం జరిగింది. అంతేకాకుండా ఎక్స్పెషల్గా ఇంకా కొంత అయితే కనుక మనకి బుడమేరుకి సంబంధించి అయితే కనుక చేయాల్సిన చాలా పనులు ఉన్నాయి, ఇంకా మిగిలి ఉన్నాయి. అయితే ఎందుకంటే ఈ ఇలా ముందుకెళ్ళిపోతే పెదాట్ల గారి దాకా బేసికల్లీ అవన్నీ కూడా అక్కడి నుంచి ఈ మొత్తం అంతా మొత్తం మేటేసిపోయింది. మనకి ఇప్పుడు నీళ్లు తగ్గగానే, నీళ్ళు కొంచెం తగ్గగానే మేటలు కనపడతా ఉంటే మనకి అసలు ఇక్కడ బుడమేరు ఉన్నట్టు కూడా తెలియని పరిస్థితిలోకి ఉంటుంది. అలాగే పైకి వెళ్ళి పెదాట్ల గారి దగ్గర అయితే శాంతం, అసలు గ్యాప్ అనేది లేకుండా పూర్తిగా ఆల్మోస్ట్ గట్లు అంత ఎత్తులో మేటేసిపోతుంది జరిగింది. అది కూడా తీసేస్తే ఇంకా స్పీడ్గా రన్ అవుతుంది, మనకి ఏమాత్రం గొడవ లేకుండా ఉంటుంది అనేది. ఎందుకంటే ఇక్కడ వాన ఇది ఇక్కడ కొద్దిగా హైట్ పెరగగానే మనకి ఇక్కడ ఉన్న చేదుర్తిపాడు కానీ వద్దుల మెరగ కానీ ఇలాంటి గ్రామాలన్నింటిలో చాలా పెద్ద ప్రాబ్లం కనిపించి జనాలందరూ భయపడటం జరుగుతుంది. సో దీనికోసం కూడా మేము ఆల్రెడీ రిక్వెస్ట్లు పెట్టాం. ఈ బుడమేరు ఎందుకంటే మనకి విజయవాడలో ఎంత ప్రాబ్లం క్రియేట్ చేసిందో, విజయవాడలో ప్రాబ్లం తీరాలంటే ఇక్కడంతా సరిగ్గా తీసుకుని వెళ్తాం చాలా ఇంపార్టెంట్. నీరు దిగువ నుంచి అంతా క్లియర్ చేసుకుని వస్తే విజయవాడకు కూడా ప్రాబ్లం తగ్గిపోతుంది. సో దీని మీద అందరికీ ఆల్రెడీ రిక్వెస్ట్లు కూడా పెట్టాము, గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి. మంచిగా ఈసారి జరుగుతుందని ఆశిస్తా ఉన్నాం. సో ఈ నీళ్లు కూడా, ఎందుకంటే ఈ నీళ్లు ఎంతైనా కానీ ఇంత హైట్ ఉంది, ప్రస్తుతానికి నీళ్లు కొన్ని చోట్ల ఎక్కినా కానీ దిగిపోతే ప్రాబ్లం ఏం లేదు. అదే వాన కంటిన్యూ అయితే మళ్ళీ ఇంకా ప్రాబ్లం టెన్షన్ వచ్చేస్తుంది. ఇది ఒకటే కాకుండా ఆర్ఎన్బిఆర్ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆర్ఎన్బి కదా యాక్చువల్గా నేషనల్ హైవే ఇది 216 కింద ఉంది, 216 కింద ఉంది. ఈ బ్రిడ్జ్ చూస్తే ఆ బ్రిడ్జ్ పరిస్థితి ఎప్పటి నుంచో అసలు దమనీయంగా ఉంటుంది. బేసిక్గా నా చిన్నప్పటి నుంచి ఇదే రోడ్డు, ఎప్పుడు బుడమేరు వచ్చినా, ఎందుకంటే ఈసారి నీళ్లు పైకి రాలా, ఎందుకంటే మనం మొత్తం అంతా క్లీన్.
కృష్ణా జిల్లా గుడివాడ వ్యవసాయ శాఖ సహాయ వ్యవసాయ సంచాలకుల కార్యాలయంలో ADA S Kavitha city news ప్రతినిధితో మాట్లాడుతూ 3 మండలాల్లోని ప్రాథమిక వ్యవసాయ పరపతి కేంద్రాలు, ప్రైవేటు డీలర్లు మరియు రైతు సేవా కేంద్రాల ద్వారా యూరియా సరఫరా నిరంతరం పర్యవేక్షిస్తున్నామని, ఇప్పటికే 895 మెట్రిక్ టన్నుల యూరియాను ఎకరాకు అరకట్ట చొప్పున చిన్న సన్నకారు రైతులకు సరఫరా చేశామని, రైతులు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, పాస్బుక్ ఉన్న ప్రతి రైతు పేరును రిజిస్టర్ లో నోట్ చేసి యూరియాను అందజేస్తున్నారని, తీసుకుని వారు ఉంటే వారికి కూడా అందజేయడం జరుగుతుందని, ద్రవ రూపంలో వాడేటటువంటి నానో యూరియాను కూడా రైతులు వాడవచ్చన్నారు.
కవిత అండి, సహాయ వ్యవసాయ సంచాలకులు, గుడివాడ. అయితే గుడివాడ డివిజన్ పరిధిలో మాకు 3 మండలాలు ఉన్నాయి: గుడివాడ, పెదపారుపూడి, నందివాడ. సో ఈ 3 మండలాల్లో కూడా ప్రధానంగా మనకి ఖరీఫ్ లో వరి సాగు చేయటం జరుగుతోంది. సో మనకి ఈ ఆగస్ట్ ఫస్ట్ వీక్ కి అట్లా అంతా కూడాను ఎద పద్ధతులు అవనివ్వండి, ట్రాన్స్ప్లాంటేషన్లు అవనివ్వండి, మనకి వరి అనేది వేయటం జరిగింది. సో ఈ వరికి అవసరమైన యూరియా అనేది మేము డీలర్స్, ప్రైవేట్ డీలర్స్ ద్వారా, అలాగే మన ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల ద్వారా కూడా సరఫరా చేస్తున్నాం. సో గుడివాడ మండలానికి వచ్చేసి మనకు ఒక 6 ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలు ఉన్నాయి. అలాగే ఒక 4 పెదపారిపూడిలో ఉన్నాయి. ఇవి కాకుండా మన రైతు సేవా కేంద్రాల ద్వారా కూడా మేము యూరియా అనేది సప్లై చేయటం జరుగుతుంది. ఇప్పటి వరకు ఖరీఫ్ 2025కి సంబంధించి ఈ 3 మండలాల్లో ఉన్న ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలు అవనివ్వండి, అలాగే మన రైతు సేవా కేంద్రాల్లో మేము 895 మెట్రిక్ టన్నుల యూరియా అనేది రైతులకి సరఫరా చేయటం జరిగింది. అయితే ఇప్పుడు ఏంటంటే కొంచెం బయట యూరియా కొరత ఉంది, యూరియా అందుబాటులో ఉండదు అనే ఉద్దేశంతో రైతులు కొంచెం ఎక్కడైతే పానిక్ బయింగ్ చేస్తున్నారు, అందుకని చెప్పేసి మేము ప్రతి రైతుకి కూడా యూరియా అందచేయాలి, ఎక్కువగా చిన్న సన్నకారు రైతులందరికీ కూడా యూరియా ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఎకరానికి అరకట్ట చొప్పున సొసైటీలకు ఎప్పుడైతే యూరియా వచ్చిందో అప్పుడు జాగ్రత్తగా విఏఏ పెట్టుకుని వాళ్ళకు ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తూ ప్రతి రైతు తన పాస్ పుస్తకం తీసుకొచ్చినట్లయితే పాస్ పుస్తకం మీద ఉన్న ఎకరానికి అరకట్ట చొప్పున మేము యూరియా అయితే సరఫరా చేయటం జరుగుతోందండి. యూరియా మనకి వస్తూనే ఉంటుంది. వచ్చినప్పుడు మనకి సొసైటీస్ అన్నిటికీ కూడా వాళ్ళ ఇంటెంట్ ప్రకారం మేము యూరియా అనేది సరఫరా చేస్తున్నాం. అలాగే అందిన యూరియా బస్తాలు జాగ్రత్తగా రైతులకి అందేటట్లు మా విలేజ్ అగ్రికల్చరల్ అసిస్టెంట్ సహకారంతో, అలాగే ఎక్కడన్నా ఏదన్నా లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తే పోలీసుల వారి సహకారం కూడా తీసుకుని జాగ్రత్తగా చిన్న సన్నకారు రైతులను దృష్టిలో పెట్టుకుని ప్రతి రైతుకి కూడా యూరియా అందించే ఏర్పాటు చేస్తున్నాం. ఇన్ కేస్ ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరూ మొదటి కోట వేయటం జరిగిందండి. ఇప్పుడు రెండో కోట కూడా రైతులు వెళ్తున్నారు. ఆ రెండో కోట మూడో కోట కనుక ఎవరికైనా యూరియా వాళ్ళకి అవసరమైన టైంలో అందుబాటులో లేకపోతే మనకి నానో యూరియా అనేది మార్కెట్ లో ఉందండి. ఇది ద్రవ రూపంలో ఉంటుంది. దీనిని మనం మొక్కలపై పిచికారీ చేసుకోవచ్చు. సో రెండో కోట మూడో కోట రైతులు ఈ నానో యూరియా అనేది బయట మార్కెట్ లో అందుబాటులో ఉంది కాబట్టి ఈ నానో యూరియాని కొనుక్కుని ఈ నానో యూరియాని స్ప్రే చేసుకోమని కూడా రైతులకి సూచన చేస్తున్నాం.
కృష్ణా జిల్లా గుడివాడ కోర్టుకు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఉంగుటూరు మండలం ఆత్కూరు పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన ఓ కేసులో వారం వారం కోర్టులో సంతకాలు చేయాల్సి ఉంది. గన్నవరం కోర్టు జడ్జి సెలవులో ఉండటంతో గుడివాడ కోర్టుకు హాజరై సంతకాలు చేశారు. గుడివాడలోని వైసీపీ నాయకులు మెరుగుమల కాళీ, పాలేటి చంటి, మెండ్రు వెంకటేశ్వరరావు, అద్దేపల్లి పురుషోత్తం తదితర వైసీపీ నాయకులు వంశీని కలిశారు.
కొన్ని స్టేషన్ ఉన్నాయి. కారు వేసుకొచ్చావు, హైకోర్టులో హీరింగ్ వచ్చి రోడ్ పని నడుపుతాడు. నువ్వు ఏం పనులు చేస్తారు మీరు?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.